ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కలయిక ఎన్డీఏ కూటమి రేపు చిలకలూరుపేటలో ఈ నెల 17వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకల్లా అతిపెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులు నారా chandrababunaidu గారు, జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు, మూడు పార్టీల అగ్రనాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ప్రకటించిన అభ్యర్థులు, 25 పార్లమెంట్ నియోజకవర్గాల పోటీ చేసిన అభ్యర్థులు, పోటీ చేయబోయే అభ్యర్థులు అందరూ కూడా రేపు ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, రాష్ట్ర కమిటీలతో పాటు యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈ బహిరంగ సభకి లక్షలాది మంది తరలిస్తూ ఉన్నారు. నిన్న కూడా మేము సభా వేదిక దగ్గరికి వెళ్ళొచ్చాం. రేపు జరగబోయే బహిరంగ సభకి ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఆటోల్లో, టాటా ఏస్లో, బైకుల్లో, ట్రాక్టర్లో, బస్సుల్లో, ఏ వాహనం దొరికితే ఆ వాహనం మనందరం కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం, మళ్ళీ నారా chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం కోసం, మళ్ళీ ఈ దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావటం కోసం, ఈ దుర్మార్గ దుష్ట పరిపాలన ఈరోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత అంతం కాబోతా ఉంది. మరి వాళ్ళ ఎన్నికల సంఘం ఆధ్వర్యంలోకి ఈ నెల ఈరోజు 3 గంటల తర్వాత ఈ నరకాసురుడు, ఈ జగనాసురుడు, ఈ ఇసుకాసురుడు, ఈ పరిపాలన ఈ రోజుకి సాంకేతికంగా అంతం కాబోతా ఉంది. మనం వేసే ఓటు, మనం వేయబోయే ఎమ్మెల్యే ఓటు రేపు దిశ దశ మార్చిపోతూ ఉంది రాష్ట్రానికి. కాబట్టి chandrababunaidu గారు ముఖ్యమంత్రి కావాలా, ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఏర్పడబోతా ఉంది. కాబట్టి మనందరం కూడా కలిసి ప్రతి ఓటుని బూత్ దగ్గరికి తీసుకురావాలి. ప్రతి ఒక్కళ్ళని రేపు ఆ సమావేశాన్ని చూస్తే ప్రతి ఒక్కళ్ళ ఒళ్ళు జలధరిస్తుంది, పులకరిస్తుంది. అగ్రనాయకులు ఇచ్చే సందేశాన్ని గ్రామ గ్రామాన, బూత్ బూత్కి, వార్డు వార్డుకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలుగా, నాయకులుగా మన అందరం మీద ఉంది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి రావాలని కోరుతా ఉన్నాం.